ఈరోజు ముఖ్యమంత్రి ఎంతకి దిగజారిపోయిందంటే వాళ్ళ నాయకులని దేవుళ్ళతో పోల్చే విధంగా పోలుస్తూ కూడా హిందూ దేవుళ్ళల్లో ఎంతమంది దేవుళ్ళు అంటే తాగనీకి ఒక దేవుడు, రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఒక దేవుడు, పెళ్లి చేసుకోకపోతే ఒక దేవుడు, ఇలా మాట్లాడడం అనేది నీకు కుక్కకి రోడ్డు మీద ఉన్న కుక్కకి తేడా లేదనే విధంగా నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ భారతదేశం, ఈ సనాతన ధర్మం, ఈ హిందువులు అనేది ఈ దేశానికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క దేశ దేశాలకే మనం దారి చూపించిన దేశం ఏదైనా ఉందంటే అది కేవలం భారతదేశం. ఒక సనాతన ధర్మాన్ని నమ్మేది ఇది మనం కాదు. మనకు మహాకుంభమేళ జరిగినప్పుడు ఉత్తరప్రదేశ్లో దేశ అధినేతల భార్యలు కానివ్వండి, వారి కుటుంబ సభ్యులంతా కూడా వచ్చి అక్కడ స్నానాన్ని ఆచరించారు. ఎందుకంటే ఇక్కడ ఒక స్పిరిచువల్ పవర్ ఉంది, భారతదేశం మట్టి పైన స్పిరిచువల్ పవర్ ఉంది. ఈ ధర్మాన్ని నమ్మే వాళ్ళు, సం భిన్న సంస్కృతులు, ఏక అభిప్రాయంతో కలిగిన వ్యక్తులంతా కూడా ఈ భారతదేశంలో ఉన్నారని నమ్మి ఇతర మతస్థులు, ఇతర భారతదే ఇతర దేశస్తులు మన భూ మన భారతదేశంకి వచ్చినప్పుడు ఇక్కడ పుట్టి, ఈ నేలపైన పుట్టి, ఈ భారతదేశంలో పుట్టి పెరిగి ఒక సనాతన ధర్మంలో నువ్వు పుట్టి పెరిగినప్పుడు దేవుళ్ళని ఎలా కించపరుస్తావు?